మనసు నమ్మితే విజయం తప్పదురా. విషయం: ఈ కథ ఓ పేదవాడి జీవితంలో తన కలలను ఎలా నిజం చేసుకున్నాడో, తన ఆలోచనలే ఉపచేతన mind శక్తిని మార్గంగా చేసుకుని ఎదిగిన ప్రయాణాన్ని చూపుతుంది. కథ మొదలు. విజయ్ ఒక చిన్న గ్రామంలో పుట్టినాడు. తండ్రి గ్రామంలో కలపకొట్టే పనిచేసేవాడు. తల్లి పడుచునప్పుడు మరణించింది. చిన్నప్పటినుంచి విజయ్కి చదవాలనే ఆసక్తి ఎక్కువ. అతను చదివిన ప్రతి పుస్తకాన్ని తన మనసులో ఊహించుకుని జీవించేవాడు. ఇంట్లో కరెంటు లేకపోయినా తెరిచి పుస్తకాన్ని తీసుకొని దీపం వెలుగులో చదివేవాడు. కాని సమాజం మాత్రం ఇలా అడిగేది, నీకేమవ్వాలనుంది? విజయ్, నాకు పెద్ద సైంటిస్ట్ అవ్వాలి. వారు నవ్వుతూ, రాలా ముసలిచెట్టుమీద చెరుకు పెట్టానన్న మాటలాంటిది. ఈ మాటలు రోజూ అతని చెవుల్లో దూలిపడేవి. ఒకరోజు అతను తాతయ్యతో మాట్లాడాడు. తాతయ్య శాంతంగా అన్నాడు, బాబూ, నీమీద నీకు నమ్మకముంటే చాలు. ఈ లోకం ఏం మాట్లాడినా నీ మనసు ఏం ఆలోచిస్తుందో అదే నిజమవుతుంది. అన్న మాటతో తాతయ్య ఓ పాత పుస్తకమిచ్చాడు. మీ ఉపచేతన mind శక్తిని ఎలా ప్రోగ్రాం చేసుకోవాలి? అప్పుడే అతనిలో కొత్త ఆశ మొదలయ్యింది. మొదటి అడుగు ఆత్మనిశ్చయం. విజయ్ తనపై తాను విశ్వాసం పెట్టుకున్నాడు. రోజూ ఉదయం లేచి అద్దం ముందు ఇలా అన్నాడు, నేను గొప్ప శాస్త్రవేత్తను. నా కలలు నిజమవుతాయి. నా mind నన్ను గమ్యానికి తీసుకుపోతుంది. ప్రతిరోజూ అదే మాటలతో ప్రారంభించేవాడు. ఇటు ప్రపంచం కాదనినా అతని మనసు అవునన్నది. పరీక్ష విఫలం కాని మనసు గెలుపు. ఇంటర్మీడియట్ పరీక్షలో అతనికి మొదటిసారి విఫలమయింది. తండ్రి బాధపడ్డాడు. గ్రామం ఎగతాళి చేసింది. కాని విజయ్ మాత్రం ఓ చిన్న నోట్బుక్ తీసుకొని రాసుకున్నాడు. నేను ఒకసారి కూలిపోయినప్పటికీ నా కల ముడిపడలేదు. అతను పరీక్ష రాసిన రోజల్లా రాత్రిళ్ళు విజువలైజేషన్ ధ్యానం చేసేవాడు. నేను ఐఐఎస్సీలో నడుస్తున్నాను. నా చుట్టూ శాస్త్రవేత్తలు ఉన్నారు. నా కనెక్షన్ విశ్వానికి ఉన్నదిగా అనిపిస్తుంది. అతని ఊహలకు తానే విస్మయం చెందేవాడు. ప్రవేశ పరీక్ష మార్గం ప్రారంభం. రెండోసారి ప్రవేశ పరీక్ష రాసినప్పుడు అతనికి ప్రథమ ర్యాంకు వచ్చింది. సమాజం మూలిగింది. పాత మాటలు మింగేసింది. తండ్రి కన్నీళ్లు పెట్టుకుని అన్నాడు, విజయ్, నన్ను క్షమించు. నీలోని నమ్మకమే నిన్నెక్కడికి తెచ్చింది. ఐఐఎస్సీలో విద్య, శాస్త్రవేత్తగా మారిన యువకుడు విజయ్ బెంగళూరులో అడుగుపెట్టాడు. నేటివిటీ, పేదరికం, భాషా సమస్య, ఎన్నో అడ్డంకులు. కాని అతనిలో మాత్రం ఉపచేతన mind మీద నమ్మకం గట్టిగా ఉండిపోయింది.
ప్రతి అర్ధరాత్రి ఒక గంట విజువలైజేషన్, ధ్యానం, అఫర్మేషన్, కలల దృశ్యం అన్నీ అతని రోజువారీ ఆచారాలయ్యాయి. అంతర్జాతీయ గుర్తింపు. ప్రాజెక్ట్ చేసిన మూడో ఏడాది ఒక కొత్త సాంకేతిక పరిశోధన ద్వారా అతనికి అంతర్జాతీయ అవార్డు వచ్చింది. అమెరికాలో జరిగిన ఒక సైన్స్ ఫోరంలో అతని పేరు పిలువడమే కాదు, అతని ఉపన్యాసం వినడానికి ప్రపంచ ప్రముఖులు హాజరయ్యారు. అతను మాట్లాడిన వాక్యం, నా జీవితాన్ని మార్చింది పుస్తకాలు కాదు, నా నమ్మకం, నా ఊహలు, నా ఉపచేతన mind శక్తి. ముగింపు. ఒక పేదవాడిగా మొదలైన విజయ్ జీవితం ఇప్పుడు లక్షల మందికి ఆదర్శంగా మారింది. ఒక ఇంటర్వ్యూలో చివరిగా అన్నాడు, మీరు ఎదగాలంటే ముందు మీ మనసులో మారాలి. మీ ఉపచేతన mind ఓ విత్తనం. అందులో మంచి మాటలు, మంచి ఊహలు నాటితే మీరు తలపెట్టింది సాధ్యమే. ఈ కథ మాకు చెప్తున్న సందేశం, నివిటి నువ్వు నిన్ను ఎలా ఊహించుకుంటావో అదే నిజమవుతుంది. ఉపచేతన mind అనేది ఒక గొప్ప గూఢశక్తి. దాన్ని ప్రేమతో ప్రోగ్రాం చెయ్యాలి. నమ్మకంతో కలిసిన కలలు అద్భుతాలను తీసుకువస్తాయి.